చేసుకోవాలనో దేన్ని దుర్వినియోగం చేసుకోవాలనో మన విచక్షణ జ్ఞానంతో కనుక మనం బేరీజు వేసుకోగలిగితే మనకున్న ప్రతి వనరుని మనం ఎన్నుకోవచ్చు. అంతా ఇంత కాదు. ఇన్ని పుస్తకాలు మనకు కనిపిస్తున్నాయి. ఒక్కొక్క పుస్తకం ఒక్కొక్క రచయిత ఎంత కష్టపడి రాసి ఉంటారు కదా. మీరు ఒక పేజీ రాసి చూడండి, మీ ఓన్ మీ క్రియేషన్గా మీ సొంతంగా ఒక పేజీ రాసి చూడండి. గ్రంథాలు ఇక్కడ ఉన్నాయి. ఒక్కొక్క రచయిత తన అనుభవాన్నంతా రంగరించి ఒక సమాజానికి ఒక మంచిని చెప్పాలనే ఉద్దేశమే ఉన్న మంచిని మనందరం గ్రహించాలి. లైబ్రరీలో ఒక ప్రభుత్వ ఉద్యోగానికి పాఠాలను కూడా లైబ్రరీ నేర్పుతుంది ఖచ్చితంగా. లౌకిక విద్య కూడా ఇవాళ రేపు లాజికల్ అంటే ఒక లౌకికమైన విద్య కూడా కావాల్సి ఉంది. బతకడం ఒక కేవలం ఉద్యోగంతో కాదు. లక్షల మంది అప్లై చేశారంట, 3 లక్షల మందికి వెళ్ళి ఈ 1100 మంది సెలెక్ట్ అయ్యారు. ఆ మిగతా వాళ్ళందరికైతే ప్రభుత్వం ఉద్యోగం చేయలేదు. మీరందరూ ఒక పాజిటివ్, నేను అనేది ఏంటంటే మీరందరూ ఒక పాజిటివ్ మీ జీవితంలో పనికొచ్చే ఇతర జ్ఞానాన్ని కూడా ఈ లైబ్రరీ నుంచి పొందవచ్చును. కేవలం కాంపిటీషన్ మీరు ఎగ్జామ్ మీ జీవితాన్ని ఒక పుస్తకం మనిషి జీవితాన్ని ఎంతో వెలిగించగలదు. పుస్తకం ఒక
ఆధునిక జీవన విద్యాలయాలు. మనము ఒక మనిషి సమున్నతంగా తీర్చిదిద్దాలంటే దాంట్లో గ్రంథాలయ పాత్ర చాలా మటుకు ఉంటుంది. నిజంగా నాకు కూడా పాత రోజులు గుర్తొచ్చినాయి. అంటే ఈ జిల్లా అడిషనల్ కలెక్టర్గా మరి ఇన్ఛార్జ్ డిఈఓగా మీరు చాలామందిని చూసి ఉంటారు. అంటే గ్రంథాలయమే జీవితాన్ని మారుస్తుందని నాకు కూడా గ్రంథాలయమే మార్చింది. ఎందుకొరకంటే నేను ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నప్పుడు దాదాపుగా 5 years ప్రతిరోజు మార్నింగ్ ఉదయం 8 గంటలకు లైబ్రరీకి వెళ్ళేవాళ్ళం, రాత్రి 8, 9 గంటలకు ఇంటికి వచ్చేవాళ్ళం. మరి అలా చదువుకోవడం ద్వారానే మాకు ఒక సమాజంలో మార్గనిర్దేశం దొరికింది. నేను గ్రూప్ 2 సర్వీసెస్ సెలెక్ట్ అయ్యి ఇక్కడికి వచ్చాను. దానికి జీవన విధానం ఒక బాట వేసినటువంటిది గ్రంథాలయమే. ప్రతిరోజు యూనివర్సిటీ లైబ్రరీలో చదువుకునేవాళ్ళం. అయితే ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో గ్రామీణ వాతావరణంలో గ్రంథాలయాల్లో జిల్లా హెడ్ క్వార్టర్లలో ఇంత అవేర్నెస్ లేక అప్పుడంతా కూడా సిటీకి వెళ్ళి సిటీ లైబ్రరీలోనే చదువుకునేవాళ్ళు. ఆ తర్వాత ఎన్నో గొప్ప గొప్ప పుస్తకాలను నేను నా ఇంటర్మీడియట్ లైఫ్లో చదివాను. డిగ్రీకి వచ్చేసరికి నా డిగ్రీ స్టేజ్లోనే, అంటే తను లైబ్రరీ గురించి చెప్పేసరికి గుర్తొచ్చింది. ఎందుకొరకంటే ఫ్రీడమ్ ఎట్ మిడ్ నైట్ లాంటి పుస్తకము, డాటర్ ఆఫ్ the east లాంటి బయోగ్రఫీస్ మరియు రూట్స్ లాంటి నవలలు నేను అక్కడ చదువుకున్నాను. చదువుకున్న తర్వాత ఒక సమాజం గురించి ఒక అవగాహన, ఒక పరిచయం అనేది ఏర్పడ్డది. తర్వాత జీవితంలో ఎప్పుడైతే యూనివర్సిటీకి వెళ్ళినామో లైబ్రరీ ఒక దారి చూపించింది. కాబట్టి విద్యార్థులు ఇందాక చైర్మన్ గారితో మాట్లాడుతున్నప్పుడు మీకున్న షార్ట్ ఫాల్ను చూపించాలని అక్కడ రూమ్లోకి తీసుకొచ్చాడు. తనకు ఆలోచన ఉంది. ఎందుకొరకంటే ఇక్కడ ఇంకా కొంత రూమ్స్ పెంచి విద్యార్థులకు సరైన సౌకర్యాలు కల్పించాలి సార్, కొంత రిపేర్స్ ఉన్నాయని ఇందాక లోపల కూర్చున్నప్పుడు డిస్కస్ చేశారు. ఖచ్చితంగా అర్థమైంది. ఎందుకొరకంటే మీకున్న దాంట్లో ఎక్కువ మంది చాలా ఇరుకిరుగ్గా కూర్చుని కూడా పిల్లలు చదువుతున్నారు.
జిల్లా అడ్మినిస్ట్రేషన్ పక్షాన కూడా అవకాశం వచ్చినప్పుడు ఖచ్చితంగా దీన్ని మార్చే ప్రయత్నం చేస్తాం. ఎందుకొరకంటే డెఫినెట్గా నా వంతు సహకారం జిల్లా అడ్మినిస్ట్రేషన్ నుంచి ఉంటుంది. దీంతో పాటు మీకు కూడా ఒకటి ఏంటంటే, పుస్తకం ఎప్పుడు కూడా మనకి ఇక్కడ నిండు సరస్వతి మాత ఉంది, ఎప్పుడు కూడా జీవితంలో ఒక మార్గనిర్దేశం చేస్తుంది. మొబైల్ లాంటి వాటికి అడిక్షన్ అవ్వకుండా పుస్తక పఠనం మీద దృష్టి పెట్టండి. ఖచ్చితంగా జీవితంలో ఒక గమ్యం అంటూ దొరుకుతుంది.